కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ ఫలాలు, అమలు అవుతున్న పథకాలు వైసీపీ నాయకులకు కనబడకపోవటం విచారంగా ఉందని రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లాల వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గంగవరంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మండలంలో వైసీపీ సర్పంచ్ కామరాజు ఇంటి ముందు నుండే టీడీపీ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక ప్రవేశపెట్టిన ఉచిత బస్సులు వెళుతున్నాయని, వారి పంచాయతీలోని అనేక మంది లబ్ధిదారులకు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అందుతూ ఉన్నాయి. ఆరోపణ చేస్తున్న ఇదే సర్పంచ్కి రైతు భరోసా పథకం వర్తిస్తుంది. అయినా సరే వారికి అభివృద్ధి కనబడటం లేదా అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు ఎంతమేర నిధులు వచ్చాయి? తమ టీడీపీ ప్రభుత్వంలో పంచాయతీలకు ఎంతమేర నిధులు వస్తున్నాయి? ఆ సర్పంచ్లకు తెలియదా అని ఆయన ప్రశ్నించారు. పచ్చకామెర్లు వచ్చిన వారికి లోకమంతా పచ్చగా కనబడినట్లు వైసీపీ నాయకులు వివరిస్తున్నారని అని మానుకోవాలని ఆయన సూచించారు.
జరిగింది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, అలాగే మహాశక్తి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మెగా డిఎస్సి, వాహనమిత్ర, మూడు లక్షల చిల్లరు వాహనమిత్ర పైన ఇవ్వడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు శిరీషాదేవి గారు ఉచిత అంబులెన్స్ మరియు అలాగే రంపచోడవరం బస్ స్టాండ్ నుండి హాస్పిటల్ వరకు ఆటో ఫ్రీగా మరి అన్ని ప్రజలకి ఫ్రీగా చేయడం జరిగింది మా రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా శిరీషాదేవి గారు. అలాగే వైసీపీ ప్రభుత్వం మరి ఈరోజు ఇన్ని పథకాలు ఇచ్చిన వాళ్ళకి ఏదో చూడండి పచ్చకామెర్లు ఆయన కేసులాగా అయితే కామరాజు గారికి ఊరంతా పచ్చకన్నది మాకేం అందలేదు. ఆయనకి ఆయన ఇంటి ఎదురుగుండే మరి ఫ్రీ బస్సులు వెళ్తున్నాయి, వాళ్ళ ఇంటి పక్కన ఉచిత బస్సులు ఎక్కి వెళ్తున్నారు. అలాగే పక్కనున్న ఆ కామరాజు గారి ఇంటి పక్కన మరి ఆ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మూడు గ్యాస్ సిలిండర్లు ఆయన కూడా మరి వైసీపీ ప్రభుత్వం ఆయన తెలుగుదేశం ప్రభుత్వం ఆయన కూడా తీసుకుంటున్నాడు కదండి. ఇవన్నీ సూపర్ సిక్స్ కనబడలేదా కామరాజు గారికి? కానీ దాని మీద నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను. అంతేకాదు ఇంకొకటి, మహాకూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలకు ఎనిమిది లక్షలు ఇవ్వడం వచ్చింది. మరి వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏం చేసింది అనేది అతను ఒకసారి ఒక సర్పంచ్గా అతను గుండె మీద చేసుకుని పరిశీలించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే పదమూడు లక్షలు పంచాయతీ నిధులు రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మరి వైసీపీ ప్రభుత్వం మరి అతను సీఎం నాయ అతని నాయకుడే మరి సీఎం గారు జగన్ గారు పదమూడు వేల కోట్లు మరి పక్కదారికి మళ్లించిన విషయం అతనికి తెలీదా? అలాంటప్పుడు అతను సర్పంచ్ ఏ విధంగా చేస్తున్నాడు అనేది అతను గుర్తించుకోవాలి కదా. అతని నిధులు పదిహేడు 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 వేల కోట్లు వచ్చిన నిధులు పంచాయతీ నిధులు వస్తే ఈ రోజు అతని ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయని మరి అతని నాయకుడికి అడగాలి కదా. మరి ఆ నిధులు ఏమైపోయి ఈ నాయకుడు చేసింది ఏంటంటే ఒక సర్పంచ్ అధికారం లేకుండా మరి పదమూడు వేల కోట్లు కూడా పక్కదారికి పోవడాలు. అలాగే మళ్ళీ మా నాయకుడి కోసం డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆ నాయకుడికి అంటే సగం కూడా లేదట. మా అంటే మా నాయకుడికి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆ నాయకుడికి ఏమో నలభై సంవత్సరాలు, అందులో సగం కూడా లేదట. అంటే అతను ఒక ఏదైనా చిన్న శంకుస్థాపన కానీ లేకపోతే దేవస్థానానికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టడానికి కోసం ఒక మనిషి అందించాలి. మా నాయకుడికి అలా అందించాల్సిన అవసరమే లేదు. మా నాయకుడు స్వచ్ఛంద నాయకుడు, మహా లీడరు. మా నాయకుడు ఏంటంటే మా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా కానీ కుర్ర వయసు కూడా పనిచేయడు. మా మా వయసు వయసుతో పని లేదండి. మా మీద బురద చల్లరు, వాళ్ళకి జాగ్రత్త లేకపోతే కానున్న రోజుల్లో నీకు పదకొండు కాదు కదా, రేపన్న రోజుల్లో నీకు ఐదు కూడా రావని తెలియజేస్తూ వాళ్ళకి తీవ్రంగా నేను ఖండిస్తూ ఇక్కడి నుంచి బుద్ధి తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం. పథకాలు మీ ఎదురుగుండే కనబడుతున్నాయి, ప్రజలకు అందరికి రండి, మేము చూపిస్తాం. ఇంకేమైనా మీకు అందపోయేలా అయితే మేము దగ్గరుండి మీకు వారం రోజుల్లో మీకు దగ్గరుండి చేయించి పూసి బాధను తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు అయినటువంటి పల్లాల వెంకటరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు మరియు వేదిక ముందు ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా కాకుండానే చాలా పథకాలు అమలు పరుస్తుంది, అమలు పరిచింది కూడా. మీరు లేదు అని అనడానికి ప్రజలే ప్రజలే సమాధానం చెప్తారు. ప్రతి పథకం వైసీపీ ప్రభుత్వంలో చేసిన పనులేంటి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది అనేది ప్రజలకి అన్ని మొత్తం అంతా తెలుసు. వాళ్ళకి ఎవరు ఏది చెప్పినా, వైసీపీ నాయకులు ఏమి చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఆ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలలకి ప్రజల్లో భయభ్రాంతులు, ఐదు సంవత్సరాలు ఎలా గడిచింది ఎలాగ అనేది ప్రజలు ఎప్పుడు వెళ్ళిపోతుందా, ఈ ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రజలు కూడా చాలా నష్టపోయారు. కార్మికులు, ముఖ్యంగా కార్మికులు నష్టపోయారు. వాళ్ళు చాలా ఇబ్బందులు, చాలా ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. వాళ్ళు పనులు లేక, వాళ్ళ పనులు లేక, ఇంట్లో తిండి లేక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. అవన్నీ మాకు తెలుసు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు చాలా ప్రశాంతత, ఏవైతే ఆ పథకాలు ఉన్నాయో ప్రతి మన ముఖ్యమంత్రి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు అయితేనేమో, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు ఏవైతే కూటమిగా ఏర్పడ్డాయో, ఏవైతే పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్ని డిఎస్సి అయితేనేమి, శక్తి, మహిళా శక్తి పథకం, ఫ్రీ బస్ ఏంటి, అలాగే ఇవన్నీ.
ఇలా సిగళ్ళు, ఇలా బీజేపీ.
ఒక్క నిమిషం అయిపోయిందా? ఆహా. మొన్న చెప్పావు కదా నువ్వు గోల్డ్ గురించి, అది మాట్లాడు. మరి అది మేము చెప్పాం.
అందరికీ నమస్కారం అండి. కూటమి నాయకులందరికీనా మన ఎలక్షన్లోను ఇచ్చిన హామీల ప్రకారంగాన మన కూటమి నాయకులు మన మిరియాల శిరీష గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగాన తల్లికి వందనం, స్త్రీశక్తి పథకాలు ఇస్తున్నారు. అదిగలగే జై కిసాన్ అన్నదాత సుఖీభవ వాగ్దానం ప్రకారంగానే అది అమలుపరిచారు. ఫ్రీ బస్సు మహిళలకి అన్న ప్రకారంగా మహిళలకి ఫ్రీ బస్సు కూడా ఇచ్చారు. వాహన మిత్ర ఆటో వాళ్ళకి అది అన్నదాత మన కూటమి ప్రకారంగానే అన్నమాట ప్రకారంగా అది కూడా అమలు చేశారు. ఇంకా ముందుకి తీసుకెళ్ళడానికి మన కూటమి నాయకులు, మన మా బీజేపీ, మన తెలుగుదేశం, మన జనసేన నాయకులందరూ కలిసి కో కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తాకి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. కానీ ఇలాగే రేపు రాబోయే ఎలక్షన్లోను పంచాయతీలు, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు కొన కలిసికట్టుగా మనమందరం ఒకే మాట మీద ఉండి మన పార్టీ అనుకున్నట్టు ప్రకారంగా కూటమి ప్రకారంగా నడిపించి గెలిపించాలని మన ముగ్గురు ముగ్గురు కలిసి ఐకమత్యంగా ఉంటేనే మనం గెలుపన్నది మనం సాధిస్తామని అది నా హృదయపూర్వకంగా చెప్తున్నానండి. అదిగలగే ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ప్రభావాలు పలుకుతున్నారండి. మొన్న బంగారం యాభై లక్షల బంగారం కోసం కొద్దిగా మొన్న ఏదో అన్నారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ యాభై లక్షల బంగారానికి కొననా అది తీసుకొచ్చి నిరూపించి అది అమలుపరిస్తే అందరికీ నచ్చుతుందండి మీరు చేసిన పని కొననా. ఇప్పుడు మా దగ్గర అయితే మొత్తానికి ఏటి ఏవైతే ఆధారాలు ఉన్నాయో ఆధారాలు పట్టుకొని మేము మీడియా ముందు మాట్లాడగలుగుతున్నాం. అదిగలగా మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలంటే ఆధారాలన్నీ చూపించడం మేము చూపించున్నాం కాబట్టి మీరు కూడా మేము అంటే ఏం చేసాం, మా నిజం కూడా మీరు కూడా చూడండి అనేసి మీరు కూడా మీడియా వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడి అది చూపించండి, నిరూ నిరూపించుకోండి. నిరూపించుకుంటే అది మీరు ఇచ్చిన మీడియా ప్రకారంగా అయితే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మీకు మాకు గొడవలు వద్దండి, అది పైనుంచి వస్తే రావచ్చేమో కానీ మధ్యలో అయితే గొడవలు అయితే ఏమీ అక్కర్లేదండి. కానీ అది నిరూపించుకుంటే అయితే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి. మేము కూటమి నాయకులు అందరం కలిసి ఒకే మాటగా ఉండి మేమైతే ఏదన్నా సరే ఖండిస్తామనేసి మేమైతే అనుకుంటున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలానే పైన కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో ఎంత చక్కగా ప్రజలకు అందుతున్నాయి. వాటిపై వైసీపీ ప్రభుత్వం ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నారు. అవి కాకుండా మానుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా అందుతున్నాయండి. పింఛన్ కానీ, ఇప్పుడు మొన్న తీసిన డిఎస్సి కానీ, అలానే ఫ్రీ బస్ కానీ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్నారు. వాటిపై వీళ్ళు బురద జల్లుతూ జల్లుతున్నారు. అటువంటివన్నీ మానుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తున్నారండి. వాటిపై మనం ముందుకు అనుసరిస్తూ ఉండాలని ప్రభుత్వంపై, కూటమి ప్రభుత్వంపై వైసీపీ ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేక విధానం మనం వాళ్ళకి తిప్పికొట్టాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కేంద్రం ఎక్కడ కట్టారు, ఎక్కడ పూర్తయింది? అన్ని ఫౌండేషన్ తోటి ఉన్నాయి, ఏది కూడా డొంక మర్చిపోయింది. మీ నాయకుడు ఏం చేశాడు? మీ నాయకుడు ఏం చేయగలిగాడు? ఇవాళ నర్సీపట్నం వెళ్ళాడట ఇతను. నర్సీపట్నం ఏం చేస్తావయ్యా? నర్సీపట్నం వెళ్ళి నువ్వు నువ్వేం చేయగలవయ్యా? నువ్వు చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి నువ్వేం చెప్ప మచ్చ చూపించగలదు? నిన్ను అక్కడ ఎదుర్కోడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఒక డాక్టర్ని హింసించి చంపేశావు. నీకు ఇవాళ అక్కడ సుక్కెదురైంది. నిన్ను తరిమి తరిమి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ మా నాయకుడు పనిచేయడు. చంద్రబాబు నాయుడు రాజకీయ దక్షత ఉన్నవాడు, రాజకీయానికి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి కాబట్టి నీకు సెక్యూరిటీ ఇచ్చి నిన్ను బహుభద్రంగా ఇంటికి పంపే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రకంగా మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో మీరేం చేశారు? అవినీతి, పోలీస్ కేసులు, ఒక ఎంఆర్ఓ ఎంఆర్ ఆఫీస్ తెలుగుదేశం కార్యకర్త వెళ్ళకలేదు, ఒక ఎండీ ఆఫీస్కి తెలుగుదేశం కార్యకర్త వెళ్ళకలేదు, ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళకలేదు. ఇవాళ స్వతంత్రం వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ వల్లని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా సరే ఈ సౌకబారు మాటలు మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తాం. ప్రభుత్వం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమంతా కలిసి పొట్లం కట్టి ప్రజలు ఓటు బ్యాంక్ నిలబెట్టిన పార్టీ ఈ కూటమిని కూడా ఈ సందర్భంగా మీకు తెలుపుతున్నాను. నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మా శిరీషాదేవి ఎమ్మెల్యే గారు, భాస్కర్ గారు, వీళ్ళందరూ కూడా రంపచోడవరానికి రంపచోడవరానికి దత్తత తీసుకుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు. మీరు ఇప్పుడు కన్నా సౌకబారు మాట్లాడి మానుకొని మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.